Good evening friends, welcome back to the channel. Seat allotment ఎప్పుడవుతుంది సిపిగెట్ related మనకి టైం ఎగ్జాక్ట్ తెలియదు. చాలామంది ఏ టైంకి రిలీజ్ అవుతుంది, ఏ టైంకి రిలీజ్ అవుతుంది అని అడుగుతారు. ఎప్పుడైతే నాకు కూడా తెలియదు. అది ఎప్పుడవుతుందో వాళ్ళకు వాళ్ళకు కూడా తెలియదు. వాళ్ళకి తెలిస్తే ఈ టైంకి రిలీజ్ చేస్తామని వెబ్సైట్లో పెడతారు. బట్ వాళ్ళు పెట్టలేరు అఫీషియల్గా. మన వాళ్ళందరూ వెబ్సైట్ చెక్ చేస్తూ ఉన్నారు, అక్కడ ఏం అలాట్మెంట్ చూపిస్తలేదు. ఫోన్లలో మెసేజ్లు వస్తాయి అలాట్మెంట్ అయితే మీ ఫోన్లోకి మెసేజ్ వస్తుంది. ఒకవేళ మెసేజ్ రాకపోయినా వెబ్సైట్లో చెక్ చేసుకోవచ్చు, అలాట్మెంట్కి సంబంధించిన లింక్ వస్తుంది. అది నైట్ వస్తుందా రాదా తెలియదు. అసలే సండే, మరి పోస్ట్పోన్ అయిందా అంటే వెబ్సైట్లో అప్డేట్ లేదు. రేపు వస్తుందా అలాట్మెంట్, ఈరోజు వస్తుందా, పోస్ట్పోన్ అయిందా, ఇంతసేపు వెయిట్ చేస్తున్నాము ఇంకా కూడా వస్తలేదు అని ఎవ్రీబడి is asking మీ. నేనేం చేయాలి చెప్పండి. ఇవి నేను నేను ఒక వంద సార్లు ఓపెన్ చేసిన వెబ్సైట్ మీకోసం ఈరోజు, there is no update. ఈ వీడియో పోస్ట్ చేసిన తర్వాత అది ఎప్పుడు వస్తుందో కూడా నాకు తెలియదు. వస్తే తెలుస్తుంది ఆబ్వియస్లీ, ఎవరో ఒకరు నాకు మెసేజ్ చేస్తారు, చూసుకుంటా. I definitely upload video and I update to you. యూట్యూబ్లో వీడియో పెడితే మీకు అప్డేట్ చేస్తా. బట్ ఇప్పుడు ఎప్పుడు వస్తుంది అని చెప్పేసి తెలియదు. అండ్ అసలే ఇప్పుడు ఫెస్టివల్ టైం, ఇంటికి వచ్చిన వీడియో చేస్తా, కొంచెం బిజీ బిజీ ఉన్నా కాబట్టి ఆ యూట్యూబ్ కామెంట్లు <coughs> సగం చూస్తున్నా సగం చూస్తలేను. ఓకేనా, అది the matter. వచ్చిన తర్వాత చూసుకుందాం, ప్రాబ్లం లేదు. మనకు ఫోర్ ఫైవ్ డేస్ టైం ఉంటుంది సెల్ఫ్ రిపోర్టింగ్కి. ఈరోజు వచ్చిన తర్వాత వెంటనే చూసుకోకుండా ఏం కాదు, రేపైనా చూసుకోవచ్చు, ఎల్లుండైనా చూసుకోవచ్చు. We have four five days of time. పోదామా? ఓకే డన్. మరి బయటకు వెళ్తున్నా, I have some work. ఏమన్నా అప్డేట్ వస్తే మెసేజ్ చేయండి. As of now there is no update. Bye.